విశాఖపట్నం కేంద్రం. చింతన వ్యాఖ్యాత డాక్టర్ రెంటాల శ్రీ వెంకటేశ్వరరావు.
మానవ శరీర నిర్మాణాన్ని గమనిస్తే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. లోపల ఒక పెద్ద రసాయనశాల ఉంటుంది. ఆలోచన, కదలిక, నొప్పి, సంతోషం అన్నీ రసాయన పదార్థాల నుంచి తయారయ్యేవే. ఒక మంచి మాట మందులా పనిచేసి మనలో హాయి నింపుతుంది. ఒక చెడు వార్త విష రసాయనంలా మారి ఉత్సాహాన్ని, శక్తిని నాశనం చేస్తుంది. మన సంతోషాలు, దిగుళ్ళు రసాయనాలతో ముడిపడి ఉంటాయి. మన శరీరంలోనే ఆనందాన్ని, హాయిని ఇచ్చే హార్మోన్లనే రసాయనిక పదార్థాలు ఉంటాయి. అవి ఎప్పుడు రక్తంలోకి విడుదలైతే అప్పుడు మనకు ఆనందము, హాయి అనుభవంలోకి వస్తాయి. కాబట్టి ఈ హార్మోన్ల గురించి కాస్త అవగాహన ఉండడం మంచిది. ఆనందదాయనులైన నాలుగు ముఖ్యమైన హార్మోన్ల గురించి ఆలోచిద్దాం. అవి డోపమైన్, ఆక్సిటోసిన్, సెరటోనిన్, ఎండార్ఫిన్. అవి విడుదలయ్యే మోతాదును బట్టి మన ఆనంద స్థాయి ఉంటుంది. అయితే అవి వాటంతటా అవిగా విడుదలవు కావు. మనం చేసే పనులే వాటి విడుదలకు దోహదమవుతాయి. దాని అర్థం ఏమిటంటే మన సంతోషం మన చేతుల్లోనే ఉందని, అక్షరాల మన చేతల్లోనే ఉందని. ఎండార్ఫిన్ అనే హార్మోను ప్రత్యేకించి వ్యాయామ సంబంధమైన హార్మోను అని పేర్కొంటారు. వ్యాయామం చేసినప్పుడు ఆ హార్మోను రక్తంలోకి విడుదలై సుఖాన్ని ఇస్తుంది. లేదా ఒళ్ళు అలసిపోయేలా పనన్నా చెయ్యాలి. అంటే శ్రమ పడకుండా ఆనందాన్ని పొందే అవకాశం మనకు లేదని శరీరమే తీర్మానించిందని అర్థం. ఈ ఎండార్ఫిన్కి బాధా నివారణగా కూడా గుర్తింపు ఉంది. ఆక్సిటోసిన్ అని మరో హార్మోన్ ఉంది. అది ప్రధానంగా అనుబంధాలకు సంబంధించిన హార్మోన్ అని చెప్తారు. ప్రేమికుల మధ్య సాన్నిహిత్యం ఎంతో ఆనందంగా ఉండడానికి అదే కారణం. తల్లి బిడ్డకు పాలిచ్చినప్పుడు పొందే ఆనందానికి అదే కారణం. ఒక స్నేహితుడిదో, చెల్లిదో, చెలిదో, పెంపుడు జంతువుదో ఆత్మీయమైన స్పర్శ తగలగానే చివ్వుమని ఆక్సిటోసిన్ పొంగి రక్తంలో కలుస్తుంది. ఎంత ప్రేమిస్తే అంత హాయి అని బోధిస్తోందన్నమాట ఈ హార్మోన్. దీన్ని లవ్ హార్మోన్ అని పిలుస్తారు ముద్దుగా. మనం రిలాక్స్ అయినప్పుడు, నమ్మకంగా ఉన్నప్పుడు, మానసికంగా స్థిరంగా ఉన్నప్పుడు విడుదలయ్యే హార్మోన్ అది. సెరటోనిన్ అనే హార్మోనుకు ఏకాగ్రతతో, ప్రశాంతతతో, ఉద్వేగాలతో, ధీమాతో సంబంధం ఉంది. ఏకాగ్రంగా, ప్రశాంతంగా ఉన్నప్పుడు స్రవిస్తుందట అది. ఏదైనా పనిని సరిగ్గా నేర్చుకున్నప్పుడు కూడా అది విడుదలవుతుందట. అంటే కుదురుగా ఉంటేనే ఆనందం అని, వీలైనప్పుడల్లా ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండమని, ఏకాగ్రతతో పనిచేసినప్పుడు నీకు హాయిగా ఉంటుందని, నీ ధీమాను ఎప్పుడూ కోల్పోవద్దని సెరటోనిన్ చెవిని ఇల్లు కట్టుకుని కాదు, ఒంట్లో ఇల్లు కట్టుకుని నూరుపోస్తుందన్నమాట.
డోపమైన్ అనే హార్మోన్ను రివార్డ్ అండ్ మోటివేషన్ హార్మోన్ అని కూడా అంటారు. ఎవరైనా మన భుజం తట్టినప్పుడు మనకు కలిగే సంతోషం డోపమైన్ వల్లనే కలుగుతుంది. అలాగే ఇతరుల భుజం తట్టి వాళ్ళలో డోపమైన్ విడుదలకి, తద్వారా ఆనందానికి మనం కారణం కాగలుగుతాం. ఫీల్ గుడ్ హార్మోన్ అని దీనికి ఒక ముద్దు పేరు. అంటే నేను బాగున్నాను, లోకం బాగుంది అనే భావనను కలిగిస్తుందట. ధ్యానం, పెంపుడు జంతువులు, పుస్తక పఠనం, మంచి వంటకాల వాసన ఇలాంటివి డోపమైన్ను ప్రేరేపిస్తూ ఉంటాయి. తరచూ డోపమైన్ పొందాలంటే ఏమీ లేదు, చిన్న చిన్న లక్ష్యాలను పెట్టుకుని వాటిని సాధిస్తూ పోతే చాలు. ఒక హార్మోన్కు ఒకే చర్యతో సంబంధం ఉంటుందని కాదు. ఒక్కొక్కటి ప్రధానంగా కొన్ని రకాల చర్యలతో ప్రేరేపితం అయినప్పటికీ అవి కలుసుగట్టుగా కూడా పనిచేస్తాయట. బయట నుంచి ఏ గురువో చేయాల్సిన పనిని శరీరం లోపల నుంచే చేస్తూ ఉందన్నమాట. వ్యాయామం చెయ్యి, బద్ధకంగా కూర్చోకు, చెమటోడ్చు అంటున్నాయి హార్మోన్లు. ప్రేమగా ఉండు, ఆత్మీయుల్ని హత్తుకో, కరచాలనంలో ఒత్తుకో అంటున్నాయి హార్మోన్లు. భుజం తట్టించుకుంటూ ఉండు, అందుకు తగిన పనుల్ని ఎంచుకుని హాయిని పొందు అంటున్నాయి. చక్కటి తిండి తిను, ఒంటికి కాసేపు ఎండతగలని, నవ్వు, వినోదించు అంటున్నాయి. సానుకూల వైఖరితో ఉండమంటున్నాయి. వీటిలో ఏది ఎక్కువగా స్రవించినా చికాకులు, అలసట్లు, దిగుళ్ళు తప్పవు. అంటే హార్మోన్లు మరో హెచ్చరిక కూడా చేస్తున్నాయన్నమాట, మితంగా ప్రవర్తించమని.
డాక్టర్ రెంటాల శ్రీ వెంకటేశ్వరరావు గారి వ్యాఖ్యానంతో చింతన విన్నారు.